hyderabad ఆకాశవాణి కేంద్రం ప్రతిష్టాత్మకంగా ప్రతి ఏటా నిర్వహించే కవి సమ్మేళనానికి విచ్చేసిన కవులందరికీ నమస్సులు, క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. సభాధ్యక్షత వహిస్తున్న గురుదేవులు డాక్టర్ కెవి రమణాచారి గారికి, అనంత పద్మనాభరావు గారికి, వేణుధర్ రెడ్డి గారికి, మైలవరపు శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఆకాశవాణి hyderabad కేంద్ర డైరెక్టర్ ఉదయ్ శంకర్ గారికి, మొత్తం ALL INDIA RADIO సిబ్బంది అందరికీ నమస్సులు తెలియజేసుకుంటూ, ఉగాది మనందరికీ యుగాదిగా ఇప్పటి వరకు వారు చెప్పారు. దాని వెనుక ఉన్న పౌరాణిక ఐతిహ్య కథనాన్ని కూడా వారు వివరించడం జరిగింది. ఎక్కడో ఒక చోట మొదలవ్వాలి. At least one or the other place the beginning should start. ఎక్కడో ఆ ఎక్కడో అన్నదానికి కాలగమనంలో ఒక సీజన్స్ని అనుసరించి జాగ్రఫికల్ కండిషన్స్లో, ఇది సైంటిఫిక్గా చెప్తే జాగ్రఫికల్ కండిషన్స్లో జరుగుతున్న భ్రమణ పరిభ్రమణల వాటి నుంచి యాక్సిస్లోంచి జరుగుతున్న ఒక ప్రక్రియకి మానవుడు జ్యోతిష శాస్త్రాన్ని మేళవించి, అంటే ఆస్ట్రానమీని జ్యోతిష శాస్త్రాన్ని మేళవించి ఆ నైసర్గిక పరిస్థితులను గమనించి స్థానిక గమనాలని అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఒక రోజును నిర్ధారించుకున్నాడు. సో దాని వెనక ఉదాత్తమైన విషయాలు ఎన్నున్నప్పటికీ the thing is that మొత్తం ప్లానెటరీ మోషన్స్కి సంబంధించిన సోలార్ సిస్టమ్కి సంబంధించిన ఒక పెద్ద ప్రాసెస్. సో దాంట్లో ఒక రోజు, ఆ ఒక రోజుకి ఆ తర్వాత జరిగే 364 రోజులకు సంబంధించిన ఒక తాత్వికతని, ఒక దార్శనికతని అంచనా వేయడం, ఫోర్కాస్ట్ చేయడం, ఫోర్ టెల్ చేయడం అనేది ఉగాది పరంగా జరుగుతున్న ఒక గొప్ప విశేషం. మానవుడి జ్ఞాన పరంపర మొదలైనప్పటి నుంచి జరుగుతున్న ఒక పెద్ద దృగ్విషయం ఇది. సో ఆ క్రమంలో ఈసారి క్రోధినామ ఉగాది, ఈ క్రోధినామ ఉగాది సందర్భంగా మనం ఇంతకుముందే అనుకున్నాం, శోభకృత్తు, శుభకృత్తు, తర్వాత క్రోధినామం, ప్రభవ నుంచి మొదలుకొని అక్షయ వరకు ఉండే 60 ఏళ్ల ప్రస్థానం. ప్రతి ఏటుకి ఒక పేరుంటే ఆ ప్రతి ఏడు మనందరికీ ఆనంద విషాదాలని, అంటే ఎక్స్టసీ అండ్ ఎగోని, ఈ రెండింటిని చూపిస్తూ వస్తుంది.
సో ఇదంతా ఎలా ఉంటుందంటే నాకు అర్థమైన మేరకు గడియారంలో పెండ్యులం లాగా ఉంటుంది. సో ఎక్కడ ఏది స్థిరంగా ఉండదు. పెండ్యులం ఏం చేస్తుందంటే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు సెకండ్లో లేదా నిమిషానికి ప్రతిసారి చెలిస్తూనే ఉంటుంది. ఆ చెలిస్తున్న క్రమంలో ఎక్కడా స్థిరంగా ఉండదు. అలాగే నీవు ఆనందమా ఆనందమా నువ్వెక్కడున్నావు అని ఇట్లా ఆపి అడగడానికి ఉండదు. లేదా విషాదమా విషాదమా నువ్వేనా మొత్తము అనడానికి లేదు. అలా నిరంతరం చెలిస్తున్న క్రమంలో ఏది ఆనందమో ఏది విషాదమో, ఏది విషాదం నుంచి ఏది ఆనంద దిశగా పయనిస్తుందో తెలియని ఒక స్థితిలో కొనసాగుతున్న క్రమంలో లిప్తకాలపు అనుభూతిని ఇవ్వగలిగిన ప్రతి క్షణము గొప్పదేగా భావిస్తూ ఈ ఉగాది అందరికీ మనందరికీ కూడా మంచి శుభాలని మంచి మేలుని కలగజేయాలనే ఆశని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్సులు. మరొక్కసారి క్రోధినామ ఉగాది. ఇది క్రోధి. ఈ క్రోధి దేనికి క్రోధి అంటే మన కోపాలని తగ్గించడానికి, మనలోని ఆవేశాన్ని, ఆగ్రహాన్ని, ఆ ఆగ్రహానికి నెగేషన్ ఆఫ్ the negation అని ఫిలాసఫీలో ఎలా అయితే చెప్తామో, ఈ క్రోధి దేనికి క్రోధి అంటే మంచితనానికి క్రోధి కాదు, ఆరోగ్యానికి క్రోధి కాదు, అనురాగానికి, ఆప్యాయతలకి, దయకి, జాలికి, సానుభూతికి, మానవత్వానికి, మానవీయతకి క్రోధి కాదు. ఇది దేనికి క్రోధి అంటే నెగటివ్ థాట్స్కి క్రోధి, ఆవేశానికి, ఆగ్రహానికి, దుర్వ్యసనాలకి, అలాగే దుష్ట ఆలోచనలకి, అలా అన్నిటినీ మించి ఒక విపత్తులకి, విధ్వంసాలకి క్రోధిగా నిలుస్తుందనే ఆశని వ్యక్తం చేస్తూ అందరికీ శుభాకాంక్షలు.